Hello everyone, welcome back to our channel. ఈరోజు మనకు డ్రై ఫ్రూట్స్ బెల్లం కజ్జికాయలు అయితే ఆర్డర్ అయితే వచ్చాయండి. ఆర్డర్ కోసం వీటిని మేము చేసామండి కజ్జికాయల్ని. ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలనుకుంటే నేను స్క్రీన్ మీద ఫోన్ నెంబర్ అయితే ఇస్తాను, ఆర్డర్ అయితే చేసుకోండి. చాలా రుచిగా ఉంటాయండి, చాలా హెల్తీ కూడా, బెల్లంతో చేస్తాం కాబట్టి ఎవరైనా నచ్చితే ఆర్డర్ అయితే చెయ్యండి. ఇప్పుడైతే రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. కజ్జికాయల కోసం కావాల్సినవి చూద్దాం రండి. కిలోన్నర పప్పులని, తెల్ల పప్పులని తీసుకున్నానండి, పుట్నాలు అంటారు కదా వాటిని. అలాగే 100 గ్రాముల ఇలాచీలని తీసుకోవాలి. అలాగే కిలోన్నర పప్పులకు కిలోన్నర బెల్లంని తీసుకోవాలి. అలాగే ఒక ఆయిల్ ప్యాకెట్, పావు కిలో కొబ్బరి, అలాగే 1 కిలో మైదాని తీసుకోవాలండి. ఇప్పుడు కజ్జికాయలు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. గిన్నెలో పిండిని జల్లించుకొని తీసుకోవాలండి. ఇప్పుడు పిండిలోకి కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ చపాతి పిండిలాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా పిండి ముద్దని కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండి ముద్దని ఒక 10 నిమిషాల సేపు నానబెట్టుకోవాలండి. కాసేపు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కజ్జికాయలలోకి స్టఫింగ్ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ఫస్ట్ తెల్ల పప్పుల్ని, పుట్నాలని ఇలాగ మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలాచీలు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలాగ పొడిలాగా చేసుకొని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. చూడండి, ఇలాగ పొడిని చేసుకోవాలండి. ఇప్పుడు పొడిలోకి బెల్లంని వేసుకోవాలి. చూడండి, ఇలాగ వేసిన తర్వాత పొడిలోకి బెల్లం బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్నాక మిక్సీ జార్లోకి కొద్ది కొద్దిగా వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలండి. మెత్తగా పొడిలాగా చేసుకోవాలి. అసలు ఉండలు ఎక్కడ లేకుండా గ్రైండ్ చేసుకోవాలి. ఇలాగా మొత్తంని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి తురిమి పెట్టుకున్న కొబ్బరిని వేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను పావు కిలో కొబ్బరి తీసుకుని తురిమి పెట్టుకున్నాను. అలాగే డ్రై ఫ్రూట్స్ని కూడా జీడిపప్పు, బాదం పప్పుని చిన్నగా కట్ చేసుకొని నెయ్యిలో బాగా ఫ్రై చేసి తీసుకున్నానండి. చాలా బాగుంటుందండి. ఈ విధంగా ట్రై చేయండి. నెక్స్ట్ నచ్చితే ఆర్డర్ కూడా చేసుకోండి. చూడండి, ఇలాగా తురిమి పెట్టుకున్న కొబ్బరిని ఇందులోకి వేసుకొని కలుపుకోవాలి.
బాగా పొడిలోకి కొబ్బరి మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకోవాలి. చూడండి, మనకు కజ్జికాయలోకి స్టఫింగ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు పిండి ముద్దని తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా చేయాలి. చూడండి, కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఇలాగా బాల్స్ లాగా చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు తీసుకున్న పిండి ముద్దని పూరిలాగా ఒత్తుకోవాలి. చూడండి, ఈ విధంగా పూరిలాగా రుద్దుకోవాలి. చూడండి, బాగా రేకు పతలాంగా అయితే ఉండాలండి, మందంగా రుద్దుకోవద్దు, కొంచెం పతలాంగా ఉంటే క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు ఇందులోకి స్టఫింగ్ని పెట్టుకోవాలి. 2 స్పూన్ల స్టఫింగ్ని పెట్టుకొని పైనుంచి జీడిపప్పు బాదం పప్పు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, స్టఫింగ్లోకి వేసుకోవాలి. వేసుకొని క్లోజ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం కజ్జికాయని క్లోజ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం క్లోజ్ చేసుకున్నాక ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా కింద ప్రెస్ చేసుకుంటూ ఫోల్డ్ చేసుకోవాలంటే డిజైన్ అయితే మనకు కజ్జికాయల డిజైన్ వస్తుంది. వీడియోలో చూడండి, జాగ్రత్తగా చూడండి. ఇలాగ అల్లడం రాకపోతే మామూలుగా కజ్జికాయ మేకర్ ఉంటుంది కదా, అందులోనైనా ప్రెస్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా డిజైన్ మొత్తం అల్లిన తర్వాత చూడండి, మనకు కజ్జికాయ అయితే రెడీ అయిపోయింది. ఇలానే మిగతా అన్నింటినీ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి కజ్జికాయలను వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలాగా కజ్జికాయలని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. కజ్జికాయలు బెల్లంతోనే కాకుండా చక్కెరతో కూడా చేసుకోవచ్చండి. సేమ్ ఇదే ప్రాసెస్లో వీడియో చూడాలనుకుంటే మన యూట్యూబ్ ఛానల్లో వెళ్ళి చూడండి. అలాగే మన ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి, అలాగే నచ్చితే లైక్ కూడా చేయండి. చాలా రోజుల తర్వాత నేను ఈ వీడియో అయితే పెడుతున్నాను. 20 డేస్ అవుతున్నాయి వీడియోస్ ఏం పెట్టక, నాకు కొంచెం హెల్త్ బాగాలేక పెట్టడం లేదండి. ఇప్పటి నుంచి రెగ్యులర్గా వీడియోస్ అయితే వస్తాయండి. చూసే వారందరూ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్. మీ సపోర్ట్ చేయడం వల్ల మరిన్ని వీడియోస్ అయితే నేను తీస్తానండి. అసలు ఎన్ని వీడియోలు పెడుతున్నా కానీ ఎవరు సపోర్ట్ చేయడం లేదండి. అసలు ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే రావడం లేదు. కొంచెం ఇంట్రెస్ట్ అయితే తగ్గుతుందండి. సబ్స్క్రైబ్ చేయకపోతే ఇంట్రెస్ట్ ఎక్కడి నుంచి వస్తుందండి. అందుకనే చూసేవారందరూ నాకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చూడండి, మరికొన్ని కజ్జికాయలు ఇలానే ఫ్రై చేసుకోవాలి.
చాలా ఈజీగా అండ్ టేస్టీగా చేసుకోవచ్చండి. పిల్లలకు ఈవినింగ్ స్నాక్స్ లాగా వీటిని ఇవ్వండి. బయట కొన్ని వాటికంటే చాలా హెల్తీగా అండ్ టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి, కజ్జికాయలు అయితే చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అంతేనండి, టేస్టీగా ఉండే కజ్జికాయలు రెడీ అయిపోయాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching. Bye.